హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మామిడికాయ ఆవకాయ అయితే పెట్టేసుకుంటున్నాము. కాయలను అయితే కడిగేసేసి ఒక క్లాత్ మీద ఎండబెట్టేసుకున్నాం ఒక రెండు గంటల వరకు. తర్వాత ముక్కలుగా కట్ చేసుకుంటున్నాము. ఇప్పుడు ముక్కలకి ఉన్న జీడిని మొత్తము, దాని మీద ఉన్న పేపర్ లాంటిది మొత్తం తీసేసి చిన్న చిన్న ముక్కల్ని క్లాత్తో శుభ్రంగా తుడిచేసుకొని ఆరబెట్టుకోవాలి. మళ్ళీ మొత్తము ఇట్లాగా చిన్న చిన్నగా కట్ చేశారు, మా వారే కట్ చేశారు మొత్తము. ఇక్కడ మేము పక్క నుండి మొత్తం క్లీన్ చేసాము. ఇంకా ఇవున్న చూసారు కదా జీడి అవన్నీ తీసేసి పక్కన పెట్టేసాము ముందే, పెద్ద ముక్కలు ఉన్నప్పుడు తర్వాత కట్ చేసాము. ఇవి కట్ చేసి మొత్తము ఒక గిన్నెలోకి వేసుకొని తర్వాత మొత్తం అయిన తర్వాత ఇంకా క్లాత్ మీద వేసి మొత్తం స్ప్రెడ్ చేసేసి అట్లాగా విడదీసేసి ఎండబెట్టేసాము. చాలా చక్కగా ఎండాలి. మధ్యాహ్నమే కట్ చేసేసి ఈవినింగ్ ఒక ఒక ఫోర్ అవర్స్ అట్లాగా ఆరితే చాలా మంచిగా ఫ్రెష్గా ఉంటుంది. పచ్చడి కూడా ఎండాలన్నమాట, ముక్కలు కూడా మంచిగా. అది కూడా ఫ్యాన్ గాలికే వేయాలి, బయట వేయకూడదు ఎండలో. ఇప్పుడు వెల్లుల్లి కూడా ఇట్లాగా సగం అయితే పీల్ చేసేసుకోవాలి, మిగిలింది అయితే విడదీసేసుకుంటే సరిపోతుంది. అలాగే ఆవాలు ఎండబెట్టేసాము. ఇంకా మెంతులు అయితే ఫ్రై చేసుకుంటున్నాము. ఇట్లా ఫ్రై చేసి అవి కూడా పక్కన పెట్టేసుకొని ఇంకా ఆవాలు మెంతులు ఇవన్నీ మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. ఇంతకుముందు అయితే జల్లెడ పట్టేవాళ్ళం ఏదైనా సరే, ముందు దంపేవాళ్ళు కాబట్టి అట్లాగా జల్లెడ పట్టుకునేవాళ్ళు. ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టేసుకొని మొత్తం రెడీ చేసేసుకున్నాం మేమైతే. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆవాలు మొత్తం మిక్సీ పట్టేసుకున్నాను, అలాగే మెంతులు కూడా మిక్సీ పట్టేసుకున్నాను మెత్తగా. ఇప్పుడు సాల్ట్ కూడా ఇంతకుముందు అయితే జల్లెడ పట్టేవాళ్ళము మేము కూడా, ఇప్పుడైతే మిక్సీ పట్టేస్తున్నాము. ఏమన్నా గడ్డలు ఉన్నా కూడా మెత్తగా అయిపోతుంది. ఇంకా నేను వెళ్ళేసరికి మా అత్తయ్య అయితే సగం కలిపేసింది, ఇంకా మీకు చూపించడానికైతే వేసింది అట్లాగా. సాల్ట్ అయితే నీకు చెప్పాను కదా ఇంతకుముందు, నాలుగు డబ్బాలకి ఒక డబ్బా కొంచెం తక్కువ సాల్ట్, ఇంకా ఆవాలు మెంతులు వేసేసింది. ఇంకా కారం అయితే నిండుగా తీసుకుంటుంది. పన్ ఇంకా ఆవకాయ ముక్కలు అయితే పన్నెండు డబ్బాలు అయ్యాయి. అందుకోసం మూడు డబ్బాలు సాల్ట్ కొంచెం తగ్గించి ఇంకా మూడు డబ్బాలేమో కారం అయితే తీసుకున్నాము. ఇప్పుడు మొత్తంగా కలిపేసుకొని అట్లాగా వెల్లుల్లిపాయలని కూడా ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసాము అందులో కలిసిపోవడానికి. ఇంకా స్మెల్ అయితే అసలు అద్రిపోయింది అసలు. ఇంకా కలుపుకుంటూ ఇప్పుడు ఇంకా శనగ నూనె చూసారు ఎంత బాగుందంటే, స్మెల్ కూడా చాలా చాలా బాగుంది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని ఆయిల్లోకి వేసుకొని మామిడికాయ ముక్కలకి ఆయిల్ మొత్తం పట్టే విధంగా కలుపుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు జాడీలో అయితే కింద కొంచెం ఆయిల్ వేసింది అత్తయ్య అయితే.
ఇప్పుడు మామిడికాయ ముక్కలన్నీ నేను తీసి కారంలో వేస్తున్నాను. ఇప్పుడు ఆ ముక్కలు కారంతో కలిపి అత్తయ్య జాడీలోకి వేసింది. అట్లా మొత్తం వేసుకోవాలి. ఊరగాయ పెడుతుంటే ఆ ఇల్లు ఎంతో సందడి సందడిగా ఉంటుంది కదా, ఒక పండగలాగా ఉంటుంది వాతావరణం అయితే. ఇల్లంతా ఆ స్మెల్తో నిండిపోతుంది కదా. మా ఇంటి దగ్గర ఆవకాయ పెడుతున్నారంటే ముందే మేము వెళ్ళి కూర్చునే వాళ్ళము. ఆవకాయ మొత్తం కలిపేసిన తర్వాత అందులో కొంచెం నూనె వేసి, శనగ నూనె అన్నం వేసేసి కలిపి తింటే అసలు ఇప్పటికీ చెప్తున్న నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి నాకైతే, అంత టేస్ట్ ఉంటుంది. మీరేమంటారు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా మీరు పెట్టారా ఆవకాయ? తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈ ఆవకాయలో నేను ఎంతెంత కొలత వేసాను, ఎంతెంత తీసుకున్నామనేది నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే మెన్షన్ చేస్తాను, మీరు ఒకసారి చెక్ చేసేయండి. ఇప్పుడు మొత్తం ముక్కలు వేసేసాం కదా, ఇప్పుడు చివర్లో అయితే ఆయిల్ అయితే వేస్తున్నాము. ఇంకా మనం ఎంత ఆయిల్ వేసుకుంటే ఇంకా పచ్చడి కూడా అంత పర్ఫెక్ట్గా కొంచెం కూడా పాడవకుండా సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఇంకా మొత్తం ఆయిల్ వేసేసుకొని దానికి మూత పెట్టుకొని క్లాత్ కట్టి మూడు రోజుల పాటు నిల్వ పెట్టాలి. మేమైతే అట్లాగే పెట్టాము. ఇప్పుడు అందులో చెప్పాను కదా, కొంచెం కారం ఉంచేసి ఆయిల్ వేసేసి అన్నం అయితే కలుపుకొని అయితే తిన్నాము. ఇంకా చాలా బాగుంది ఊరగాయ అయితే, చాలా బాగా కుదిరింది. మూడు రోజుల పాటు ఇట్లాగా నిల్వ ఉంచితే ఇంకా చాలా బాగుంటుంది. ఇది చూసారు కదా, ఇట్లాగా కట్టేసి పెట్టాము మేమైతే క్లాత్ అయితే. ఇప్పుడు మూత తీసి చూసాం కదా, మూడో రోజు అనమాట ఇది. మూడో రోజు కూడా ఊరగాయ అయితే కలుపుతాము. చూడండి, ఆయిల్ కూడా బాగా వచ్చింది, మంచిగా ముక్కలు అయితే మంచిగా ఊరాయి. అందుట్లో మనం కారం ఉప్పు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూడో రోజు కలుపుకున్నప్పుడు ఆయిల్ లేదు కదా, ఆయిల్ కూడా ఫుల్గా వేసేసుకొని ఇంకా మనం వన్ ఇయర్ పాటు స్టోర్ చేసుకొని పెట్టేసుకోవడానికి ఈరోజు కలిపేస్తే సరిపోతుంది. ఇట్లా మొత్తం ఇట్లా మళ్ళీ కలుపుకోవడానికి గిన్నెలోకి తీసుకోవాలి. ఆయిల్ ఎంత తక్కువ ఉంది, కారం మొత్తంకి పడుతుందో లేదో తెలియదు కదా, మనం అట్లా వేసేసాము. ఇప్పుడు ఒకసారి మొత్తంగా కలుపుకొని మళ్ళీ స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు అట్లా వేసేసుకుందాం కదా, మొత్తం చూడండి ఆయిల్ ఏం లేదనిపిస్తుంది, ఎంత ఆయిల్ వచ్చిందో లోపల అయితే. ఇప్పుడు మొత్తం తీసేసుకొని గిన్నెలోకి వేసేసుకొని అందులోకి ఆయిల్ కూడా నిండుగా వేసుకొని కలుపుకోవాలి. మొత్తంగా కలుపుకొని మళ్ళీ మనకి నేను మేమైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాము. రెండు మూడు డబ్బాల పాటు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాం. అస్సలు ఇప్పుడు పెట్టినట్టే ఉంటుంది అన్నమాట ఊరగాయ అయితే. మీరు ఒకసారి ట్రై చేసేయండి. ఇక ఫస్ట్లోనే పెట్టేసేయాలి. మూడో రోజు కలుపుతాం కదా, అందుట్లో ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మళ్ళీ మీకు బయట ఉన్న ఊరగాయ అయిపోయిన తర్వాత అది టేస్ట్ చూడండి, కొత్త ఊరగాయ ఎలా ఉంటుంది.
మీరు ఒకసారి ట్రై చేసేయండి. అలాగే మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. నేను సపోర్ట్ చేస్తేనే కదా మంచి వీడియోస్ చేయగలుగుతాను. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు తప్పకుండా కామెంట్ చేసేయండి. నన్ను ఇప్పటి వరకు ఇంత సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఇంకా నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి.
మంచి మంచి రెసిపీస్తో ముందుకు వస్తూనే ఉంటాను. ఈ మూడో రోజు ఆవకాయ కలిపినప్పుడు ముద్దపప్పు అయితే చేసుకొని తిన్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంది.
Thank you for watching.